అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. Carrots ఎక్కువగా దొరికే ఈ వింటర్ సీజన్లో క్యారెట్తో ఎక్కువగా ఇష్టపడి చేసుకునే డెజర్ట్ క్యారెట్ హల్వా. పిల్లలు చాలా ఇష్టంగా తింటుంటారు. ఆల్వేస్ పిల్లలు డెజర్ట్స్ అంటే చాలా ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాగే పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. అవి జీడిపప్పు కొంచెం లైటిష్ బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది. సో ఆ కలర్ వచ్చాక పక్కకు తీసి పెట్టుకొని ఆ మిగిలిన నెయ్యిలోనే ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును దీనిలో వేసుకోవాలి. క్యారెట్ తురుము అనేది ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకుంటే బాగుంటుంది. క్యారెట్ హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ క్యారెట్ తురుము అనేది బాగా కుక్ అయ్యి దగ్గరగా పడుతుంది. ఇలా దగ్గర పడటానికి నాకు సుమారు టెన్ మినిట్స్ పట్టింది. ఇలా ఉండంగా దీనిలో ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి కుక్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ టెన్ మినిట్స్ మళ్ళీ ఒక హాఫ్ లీటర్ వరకు నేను కాంచి ముందే కాంచి పక్కన పెట్టుకున్నటువంటి పాలు దీంట్లో యాడ్ చేసుకున్నాను. నాకు హాఫ్ లీటర్ పాలు పట్టాయండి. మీరు కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఈక్వల్ క్వాంటిటీ అయితేనే బాగుంటుంది, హల్వా అనేది బాగా వస్తుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూస్తూ కలుపుతూ గరిటతో కలుపుతూ ఉండటం వల్ల ఆ పాలు అనేవి అడుగంటకుండా ఉంటుంది. సో హల్వా టేస్ట్ అనేది కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి దీనిలో ఇలాచీ ఇలాచీ అనేది కచ్చాపచ్చాగా దంచుకునే ఇలాచీని కూడా యాడ్ చేసి ఒకసారి గరిటెతో తిప్పుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కోవాను నేను యాడ్ చేస్తున్నాను. ఇది కోవా అనేది అన్స్వీటెన్ కోవా అండి, ఇది తీపి లేని కోవా. సో దీన్ని యాడ్ చేసుకొని బాగా గరిటెతో మెదుపుతూ కుక్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత క్రీమీ స్ట్రక్చర్లో ఎంత క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇలా ఉన్నప్పుడు దీనిలో ఒక కప్పు బ్రౌన్ షుగర్ అండ్ అలాగే పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ ఒక కప్పు యాడ్ చేశాను. నాకు బ్రౌన్ షుగర్ తక్కువ ఉంది కాబట్టి నేను వైట్ షుగర్ అనేది పావు కప్పు యాడ్ చేశాను. మీకు ఉంటే మొత్తం బ్రౌన్ షుగరే వేసుకోవచ్చు, వైట్ మీ వీలుని బట్టి వైట్ షుగర్ అయినా వాడుకోవచ్చు. ఇలా టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇలా క్రీమీగా ఉండే హల్వా అనేది రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ అయిన హల్వాలో ముందుగా మనం వేపి పెట్టుకున్న కాజును వేసుకొని మిక్స్ చేసుకొని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ నోట్లో ఇట్టే కరిగిపోయే క్యారెట్ హల్వా రెడీ. కాకపోతే నాకు థర్టీ మినిట్స్ వరకు టైం పట్టిందండి ఇది కుక్ చేయడానికి. నిదానంగా కుక్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హడావిడిగా కాకుండా మనం అనుకున్న కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ నాకు ఆశ్చర్యం ఏంటంటే మా ఇంట్లో పిల్లలకి కాదండి, ఈసారి పెద్దలు కూడా పోటీ ప పోటీ పడి మరీ ఈ హల్వాని అయిపించేశారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ట్రస్ట్ మీ గాయస్, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and comment Reallymomlife channel. Thank you for watching.